హాయ్ అండి, ఈరోజు ఒక ఇన్ఫర్మేషన్ వీడియో ఏంటంటే అది నేను అయితే డైలీ ఈవినింగ్ 4 to 6 tuition చెప్పడానికి అయితే వెళ్తాను. అయితే ఈరోజు ఆ బిల్డింగ్లో ఏం జరిగిందంటే, నేను వెళ్ళేటప్పుడే వీళ్ళు ఉంటారు కదా మహారాష్ట్ర వాళ్ళు, అంటే ఎవరో మహారాష్ట్ర వాళ్ళు బీహార్ వాళ్ళు తెలియదు, వాళ్ళైతే తేనె అయితే అమ్ముతున్నారండి. అంటే తేనె తీసి తీసుకొచ్చేసి కేజీ ఇంత అని చెప్పి అమ్ముతున్నారు అపార్ట్మెంట్స్ దగ్గర. అయితే ఈరోజు తేనె అయితే అమ్ముతున్నారు. సరే ఇంకా తేనె అమ్ముతున్నారు కదా అని చెప్పేసి మేము కూడా ఒకసారి వెళ్ళి చూద్దామని వెళ్ళి చూసామండి. చూస్తే బాగానే ఉంది, అందరు కొనుక్కున్నారు. ఇప్పుడైతే టైం వచ్చేసి 7:30 అవుతుంది. ఇంకా నేను ట్యూషన్ అంతా చెప్పేసుకొని ఇంటికి వస్తంటే వీళ్ళు ఏం చేశారు, తేనె అమ్మిన తర్వాత అపార్ట్మెంట్లో ఒక ఎన్ని years పాపరా,
5 years పాపని పొడుగు జుట్టు ఉంటుంది. జుట్టు ఉంటే ఇది తీసుకెళ్తుంటే తేనె చూపిస్తాను తీసుకెళ్తుంటే ఇది వద్దన్నా కానీ నోరు మూసి తీసుకెళ్ళి బ్యాడ్ హ్యాబిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
5 years 5.5 year ఉంటుందంటండి పాపకి. అయితే వాళ్ళు మొత్తం ఎంతమంది వచ్చారంటే తేనె అమ్మే వాళ్ళు ఒక 4 మెంబర్స్ అయితే వచ్చారు. అందులో ముగ్గురు,
దాంట్లో ఉండి ఒకడు పారిపోయిండు.
అందులో ఏంటంటే ముగ్గురు వచ్చేసి ఒక 15 years అలా ఉంటారు. ఒక అబ్బాయి వచ్చేసి 12 years. ఈ 15 years వాళ్ళు మరి వీళ్ళు ఆల్రెడీ ప్లాన్డ్తో వచ్చారో లేకపోతే అక్కడికి వచ్చిన తర్వాత అలా చేశారో తెలియదు. కానీ అందులో ఒక చిన్న బాబు అయితే ఏం చేశాడంటే, ఒక అబ్బాయి ఆ 5 years పాపని నీకు తేనె చూపిస్తాను, తేనె తెట్ట చూపిస్తానని చెప్పి కింద ఫ్లోర్ నుండి పై ఫ్లోర్కి టెర్రస్ మీదకి తీసుకెళ్ళడానికి అని చెప్పి ట్రై చేస్తున్నాడండి. ఈ పిల్ల అరుస్తుంటే నోరైతే మూసేసి బ్యాడ్ టచ్ చేసిన తర్వాత అది అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఆమె పై ఫ్లోర్ నుంచి చూసారంట. ఎందుకు అలా నోరు మూసి తీసుకెళ్తున్నాడు ఏంటని చెప్పేసి ఆమె ఏం చేసేది, గట్టి గట్టిగా అరిచింది. గట్టిగా అరిచేసరికి అందరు గుమ్ముగూడారండి. గుమ్ముగూడిన తర్వాత పిచ్చ కొట్టుడు కొట్టారండి అసలు. అయినా కానీ
పోలీస్ వాళ్ళు కూడా వచ్చి పిచ్చి కొట్టి కొట్టినా కానీ ఇంత కూడా ఏరాలే, మాట కూడా చెప్పలేదు ఫ్రెండ్స్.
అసలు బాగా కొట్టారు. కొట్టిన తర్వాత ఆ పిల్లని అప్పటికే అసలు వాడు రక్కేశాడండి అసలు. మరి అదేంటో కానీ నేనైతే వీడియో తీయాలంటే నా కర్మ కాలడానికి వీడియో తీసి మీకు అంతా చూపిద్దాం అనుకున్నాను. అప్పటికే నా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయింది అసలు. ఈరోజు ఆఫ్టర్నూన్ అంతా వీళ్ళు ఆడటం వల్ల, గేమ్స్ అలానే ఫోన్ చూడటం వల్ల నేను ట్యూషన్కి వెళ్ళేటప్పటికే 5% ఉంది అసలు ఛార్జింగ్. నేను రిటర్న్ వచ్చేటప్పటికి అసలు స్విచ్ ఆఫ్ అయిపోయింది. అసలు ఇదంతా రికార్డ్ చేసి మీకు చూపిద్దాం అనుకున్నా కానీ అసలు స్విచ్ ఆఫ్ అవటం వల్ల చూపించలేకపోయానండి. కనీసం ఇది మాటల్లో అన్నా చెప్తే ఇంకా ఉంటుంది. నాకైతే ఇప్పటికీ అసలు షవరింగ్ ఆగట్లేదండి. నేనైతే ఇంకా ట్యూషన్ నుంచి వచ్చేటప్పుడు ఇదంతా కనీసం 1.5 అవర్ పట్టింది. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే కొట్టారు. కొట్టేసి తన్ని గేటుకి కట్టేశారు. గేటుకి కట్టేస్తే ఏం చేస్తుండ్రా,
గేటుకి గట్టేసినా కానీ ఇప్పుడు కానీ ఆ పోలీసులు నెట్టేస్తున్నారు ఫ్రెండ్స్.
గేటుకి కట్టేసినా కానీ తను ఇప్పుకొని వెళ్ళడానికి చేస్తున్నాడు. కనీసం మరి ఎందుకు చేసావు ఏంటి అని చెప్పి అందరు కొడుతున్నా కానీ వాడు కనీసం ఇంత కూడా రిప్లై ఇవ్వట్లేదు, కనీసం ఏడవను కూడా ఏడవట్లేదు. అంటే వీళ్ళన్నిటికీ అలా సిద్ధపడే వచ్చారండి. అంటే దొరికితే తన్నులు తింటాం, లేకపోతే తీసుకెళ్ళిపోవడం అన్నట్టు. వాళ్ళు ఏం చేశారంటే ఆల్రెడీ వాళ్ళ ఆటోని వీధి చివర ఉంటారు కదా, అక్కడికి పెట్టేసుకున్నారంట. ఇది అంతా మామూలుగా తేనె తీయడానికి వచ్చారు కదా ఈ 4 మెంబర్స్, ఆటో మాట్లాడుకొని వచ్చి ఉంటారులే అని చెప్పి ఎవరూ పట్టించుకోలేదంట. అయితే తర్వాత వాడిని అడగంగా అడగంగా అసలు మీరు ఎంతమంది వచ్చారు ఏంటని అంటే అప్పటికి పోలీసులు వచ్చిన తర్వాత వాడైతే నోరిప్పాడండి. మేము ఇలా నలుగురం అయితే వచ్చామంటే, ఎలా వచ్చారంటే ఇలా ఆటోలో వచ్చామంటే, ఏంటి మీ ప్లాన్ అంటే పిల్లల్ని తీసుకెళ్ళిపోవటం వాడి ప్లాన్ అంట. అదంటండి అసలు వాడి ప్లాను. ఇప్పటికీ అయితే అసలు నేను ఒక్కటే అండి అసలు వీడియో తీయలేకపోయాను. అసలు నా ఫోన్లో ఛార్జింగ్ లేకపోవడం అదొక మైనస్ అయిపోయింది. వీడియో అనేది తీయలేకపోయాను అసలు. అదే కొంచెం బాధగా అయితే ఉందండి. ఎందుకంటే మీకు కూడా చూపిస్తే అదనేది కొంచెం జాగ్రత్త పడతారు కదా. అసలు పిల్లల్ని బయటికి పంపించాలంటేనే అసలు వామ్మో. ఇప్పటికీ నేను అంటే మొన్నటి వరకు బీహార్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నారని న్యూస్లో వినడమేనండి. ఈ రోజైతే కల్లారా చూశాను. ఇంకా మా చెర్రీ అయితే చూసిన తర్వాత బయటికి రమ్మనడానికి వాడు భయం వేస్తుంది. నేను రానమ్మా, పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నారు, ఆ పాపని తీసుకెళ్ళిపోయారు, నేను రాను రానని వాడు భయపడుతున్నాడండి. భయపడిన తర్వాత ఇంకా నేను అన్నానైతే చాలా జాగ్రత్తగా అయితే ఉంచుకోండి, ఎందుకంటే ఎక్కడికి ఎవరిని నమ్మి ఎక్కడికి పంపించడానికి లేదు అసలు ఈ రోజుల్లో. అందుకనేనండి అసలు అప్పటి వరకు అసలు మేము అందరం హనీ అయితే తీసుకోన్నారండి. అక్కడ చాలామంది కొన్ని అందరూ హనీ అయితే తీసుకున్నారండి.
దాంట్లో కూడా.
ఎవరైనా ఏమనుకున్నారంటే బిజినెస్ చేసుకోవడానికి వచ్చారు ఇంకా అలానే అనుకొని అసలు ఎవ్వరూ ఆ థాట్లో అయితే లేరు. ఎప్పుడైతే ఆ పిల్లోడు అలా చేశాడో ఇంకా వీళ్ళు ప్రీ ప్లానెడ్గానే వచ్చారు, తేనె అమ్మడానికని వచ్చినట్టుగా వచ్చి ఇలా వేసుకోవడం కోసం అయితే వచ్చారని చెప్పి ఇంకైతే అందరూ అలా అనుకున్నారండి. పిల్లలైతే చాలా జాగ్రత్తగా అయితే చూసుకోండి. ఇదేనండి, ఎవరిని నమ్మించి కనీసం ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం పిల్లల్ని ఎవరి దగ్గర నమ్మడానికే లేదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటారు. ఈ ఇన్ఫర్మేషన్ వల్ల ఇంకొంచెం జాగ్రత్త పడతారని అయితే నేను చెప్తున్నాను. ఈ న్యూస్ల్లో చెప్పే కొంతమంది ఫేక్ అయితే అనుకుంటున్నారు. అంటే బీహార్ వాళ్ళు ఇలా మారువేషాల్లో వాళ్ళు వీళ్ళు మారువేషాల్లో వచ్చి పిల్లల్ని తీసుకెళ్తారంటే ఇవన్నీ ఫేక్ న్యూస్, ఎక్కడో జరిగింది, మన దగ్గర ఎందుకు జరుగుతుందిలే అని చెప్పి కొంతమంది అయితే లైట్ తీసుకుంటారు. అస్సలు తీసుకోవద్దండి. ఈ రోజైతే ఈ విషయం నా కళ్ళ ముందు జరిగింది. నేను ఇప్పటి వరకు సరేలా అట్లా ఎందుకు తీసుకెళ్తారని నేను అనుకున్నాను. ఈరోజు నా కళ్ళ ముందు జరిగేసరికి నాకైతే అస్సలు కాళ్ళు చేతులు ఆడలేదండి. ఆ క్షణాన నా ఫోన్లో నా దరిద్రానికి బ్యాటరీ లో అయిపోయింది, అసలు స్విచ్ ఆఫ్ అయిపోయింది ఫుల్గా. అందుకని నేనైతే వీడియో కూడా రికార్డ్ చేయలేకపోయానండి. లేకపోతే అసలు అక్కడ జరిగిన సిచ్యువేషన్ మొత్తం రికార్డ్ చేసేదాన్ని. ఎంతమంది జనం వచ్చారండి, ఆ చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి వాడిని పిచ్చ కొట్టుడు కొట్టారు. కొట్టిన తర్వాత ఇంకా పోలీసులకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి ఆ మిగతా వాళ్ళని కూడా, అతన్ని ఇంకొక ముగ్గురిని, మొత్తం ఈ నలుగురిని అయితే వాళ్ళు వ్యాన్లోకి ఎక్కించుకొని అయితే తీసుకెళ్ళిపోయారు. ఆల్రెడీ అక్కడ కొట్టారు. కొట్టిన తర్వాత కూడా ఇంకా వాళ్ళకి ఇంకాస్త భయం చెప్పాలని చెప్పేసి ఇంకా చిన్నపిల్ల వాళ్ళ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళైతే కేసు అయితే పెట్టేశారండి. పెట్టేస్తే పోలీసులు వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు వాళ్ళని. ఇంకా అదండి అసలు వామ్మో, వాళ్ళ మొహాలు కూడా ఎట్లా ఉన్నాయో అనండి. అసలు నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఇప్పటి వరకు ఆ దొంగలు అని మనకు తెలియదు కదా, వాళ్ళు అసలు ఈ ప్లాన్తో వచ్చారని తెలియక ఆ హనీ అమ్మడానికి వస్తే ఇప్పటి వరకు వాళ్ళతోనే మాట్లాడి అంత ఇదిగా ఉన్నాడు, వాళ్ళు దొంగలని ఇప్పుడు తెలిసిన తర్వాత నాకైతే అసలు నాకు మామూలుగానే దొంగలంటే మస్తు భయం అండి అసలు. అలాంటిది ఇప్పటి వరకు వాళ్ళతోనే మేము మాట్లాడినామని తెలుస్తుంటే నాకైతే అస్సలు టెన్షన్ ఆగట్లేదు. అది ఎట్లాగైనా మీకు కూడా ఈ విషయాన్ని షేర్ చేయాలి, జాగ్రత్త పడతారని చెప్పేసి. మీరు గమనించినట్టయితే నేను అసలు ఇప్పుడున్న టెన్షన్లో నేను మాట కూడా అయితే నాకు తడబడుతుంది, అంత టెన్షన్లో ఉన్నా అసలు. ఇంక వెంటనే ఆ సిచ్యువేషన్ అక్కడ నాకు వీడియో తీయడానికి అవ్వక ఇంక నేను ఇంటికి వచ్చేసి, మా ఇంటికి దానికి ఒక్క 5 minutes అయినండి వాక్ బై వాక్. నేను డైలీ ట్యూషన్ చెప్పడానికి వెళ్ళే బిల్డింగ్లోనేనండి అసలు ఇది జరిగింది. నాకు అసలు అక్కడేమో వీడియో తీయడానికేమో నాకు ఈ ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయింది. సరే ఎట్లాగైనా సరే ఈ వీడియోని షేర్ చేయాలని చెప్పేసి అయితే నేను షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎవరికైతే యూస్ఫుల్ అవుతుంది, మనకి తెలిసిన వాళ్ళకి షేర్ చేయాలని చెప్పేసి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకైతే షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్స్ మన పిల్లలు కాకపోయినా వేరే పిల్లలు కూడా పడకూడదండి. ఎందుకంటే అది అసలు ఆ బాధ అనేది ఎవరు భరించలేరు, ఏ తల్లిదండ్రులు కూడా. కాబట్టి పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి మీకు పాల ఇదేంటి నెయ్యి అమ్మడానికని తేనె అమ్మడానికని చెప్పేసి ఇలా వచ్చి ఇలాంటివి చేస్తున్నారు. కాబట్టి ఎవరిని అంత తొందరగా అయితే నమ్మొద్దు అసలు. అంతేనండి వీడియో. అసలు ఇది ఖచ్చితంగా తెలియాలని చెప్పి అయితే నేనైతే ఈ వీడియో అయితే చేశాను. వ్యూస్ కోసం అయితే అస్సలు కాదండి, మీరు వ్యూస్ కోసం అని మాత్రం అనుకోకండి. ఎవరి పిల్లలైనా ఒక్కటేనండి. అంటే తల్లి పేగుబంధం అనేది ఎవరికైనా ఒక్కటే. ఆ బాధ అనేది ఎవ్వరూ భరించలేరు. ఎందుకంటే మనం చేసేదే పిల్లల కోసం కాబట్టి పిల్లలకి ఏ చిన్న అసలు అక్కడి వరకు ఎందుకు, పిల్లలు ఆడుకుంటుంటే వాళ్ళకి చిన్న దెబ్బ, మోకాలకి ఏదైనా చిన్న దెబ్బ తగిలితేనే మనం తట్టుకోలేము. అలాంటిది మనం అంత జాగ్రత్తగా పెంచుకుంటున్నది ఎవడో వచ్చి ఏదో చేసి ఇది చేస్తే ఏ తల్లిదండ్రులకైనా ఆ బాధ అనేది జీవితాంతం ఉండిపోద్దండి. ఒక రోజు కాదు, రెండు రోజు కాదు, జీవితాంతం ఉండిపోద్ది. కాబట్టి మీకు ఇంకో షేర్ చేస్తున్నాను. నేనైతే రియల్గా చూసానండి ఫస్ట్ టైము. నేను అనుకున్నాను న్యూస్లో 6 years పాపని, 4 years పాపని, 3 years పాపని ఇలా చేస్తున్నారు ఇన్సిడెంట్స్ అని న్యూస్లో నేను చాలాసార్లు విన్నాను. అలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని నేనైతే అనుకున్నానండి. కానీ ఈరోజైతే రియల్గా చూశాను.
అసలు నాకైతే ఇంకా టెన్షన్ అయితే ఆగట్లేదండి. అసలు చెమటలు అయితే దారలు గారిపోతున్నాయి. అంతేనండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీకు ఎవరైతే మీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా యూస్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి వాళ్ళని అయితే అస్సలు నమ్మొద్దండి. అవి అమ్మడానికి వచ్చినా ఇవి అమ్మడానికి వచ్చినా, అలానే పిల్లల్ని కూడా తెలియని వాళ్ళ వ్యక్తులకైతే అస్సలకి ఇవ్వద్దు, అసలు వదిలిపెట్టొద్దు పిల్లల్ని. ఏ క్షణానికి ఆ క్షణాన మనం జాగ్రత్తగా చూసుకోవటమే. ఇంకా నేను వచ్చేటప్పుడు మా ఊరిని ట్యూషన్ నుంచి అయితే తీసుకొని వచ్చాను. అంటే నేను చెప్పే ట్యూషన్లోనే వీడు కూడా ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఇంక ఇద్దరం కలిసి వచ్చాం. వెంటనే అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. తప్పకుండా అయితే మీరు ఆ పిల్లల్ని మాత్రం ఎవ్వరికీ ఇవ్వద్దు, చాలా జాగ్రత్తగా అయితే చూసుకోండి. నువ్వేం చెప్తావు చెర్రీ? నీకు భయం వేస్తుందా?
పిచ్చ భయం.
అదండి మా చెర్రీ అయితే నేను ట్యూషన్ నుంచి వచ్చేటప్పుడు ఇంకా వచ్చే దారి పొడుగు ఇదే టాపిక్, అమ్మ గేటు కట్టేసినా కానీ తను వదిలిచ్చేసి అసలు ఎలా వాళ్ళు అసలు నాకైతే ఇప్పటికీ నాకు అసలు అదొక ఇదిలాగా అయిపోయింది. నేను ఇంకా అసలు ఆ మైండ్లో అదే ఆలోచనలో ఉండిపోయి అంత బాగా మంచిగా మాట్లాడిన అతను వాళ్ళు ఇప్పుడు దొంగలా అని నాకు అసలు అదే షాకులో అని ఉంటున్నానండి. నేను ఆల్రెడీ ఆ వీడియో కూడా షేర్ చేస్తాను చూడండి. వాళ్ళు హనీ అమ్మడానికి అయితే వచ్చారు. అసలు అప్పటికి ఇంకా వాళ్ళు దొంగలన్న సంగతి తెలియక నేను అసలు వాళ్ళు కనీసం వాళ్ళ ఫేస్లు కూడా అయితే తీయలేదు. మామూలుగా జస్ట్ హనీ చేసే ప్రాసెస్ అయితే తీసానండి. అంతేనండి అసలు.
ఒకసారి చూపి.
సరే అండి, బాయ్ బాయ్.
ఒకసారి.